శనివారం సాయంత్రం పని బాట లేకుండా నా కూతురుని తీసుకుని అట్ట ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్ళి జియామి ఫోన్ కొనుక్కోమంటే ఐఫోన్ 16 చూపించింది. బాగా జూమ్ చేయించంట. సరే అని పక్కనున్న ఐ వాచ్ని చూసుకుంటా ఎప్పుడులాగే పక్కనున్న ఐఫోన్ 16 రేటు చూసే, మన వల్ల కాదు ఇంకా 16 ప్రో అయితే కళ్ళు మూసుకొని పక్కకు వచ్చేసా. ఆ రేట్లను చూసిన తర్వాత వద్దులే అని పక్కనే నింటెండో స్విచ్ చూస్తే PS4 చాలనింది, మా ఇంట్లో ఉందిలే అది, అదైతే బాగా డిస్కౌంట్లో ఇస్తా ఉన్నారు, 29 యూరోలు నెల నెల కట్టుకోవచ్చు అనేసి చూస్తా కూర్చున్నా. సరే PS5 అయినా చూద్దాం అనేసి చూస్తే ఒక పక్కనేమో 300 చిల్లర, ఇంకొక పక్కనేమో 800 యూరోలు అని రాస్తున్నారు. ఇవన్నీ మన వల్ల కాదని రికార్డులు చూసి ఆ పక్కనే ఆన్ ఇయర్ ఇదిగో ఇయర్ ఫోన్లు చూస్తే ఇది కూడా 150 యూరోలు. అమ్మో నాయన, అన్ని 10,000 పైన. ఈ బుడ్డ కెమెరా కూడా ఆఖరాకి 82 యూరోలు. పక్కన ఆ ఫిల్మ్ ఒకటి కొనాలి, అదొక బొక్క. సరే ఈ గింబులైనా చూద్దామంటే బుడ్డ గింబులు దాని రేట్ రాయలేదు. పక్కనే డీజే యాక్షన్ కెమెరా అది కూడా దగ్గర దగ్గర 400. అమ్మో నాయన, అన్ని యూరోల్లో. ఇంకా ఈ మనకు వల్ల కాదులే Insta360 అని పక్కనే ఆ రోడ్డు మైకులు కూడా అప్గ్రేడ్ అయిపోయినాయి. అబ్బా ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఉన్న సోనీ కెమెరాని చూసా. సరే అప్గ్రేడ్ అయితే దీనికి వెళ్దాం, లాగింగ్కి బాగుంటుందని అది చూసుకొని పక్కనే డ్రోన్లు చూసా. చక్రాల్లాగుల్లా పక్కన ఫోక్సులు, అదే వీళ్ళు ఉంటులా సైకిల్ ఫోక్సులు లాగుంది. ఎందుకో కొత్త డ్రోన్ అని చూస్తే అది బుడ్డదైతే 200, పెద్దది కానైతే 400 చిల్లర. మా నాయన మనం ఇవన్నీ కొన్నట్టే, ఆ చక్రాలు ఇంకా గాల్లో తిప్పినట్టే అనే దాన్ని పక్కన పెట్టేసి అట్టా ఏడున్న చెవులు కమ్మలుకుంటున్నా పిల్లకాయలు అవి పెట్టుకుని ఆ ప్లాస్టిక్ సామాన్లు కొనుక్కొని, నీళ్ళ బాటిళ్ళు కొనుక్కొని, సాక్సులు కొనుక్కొని అట్టా అంగళ్ళలో ఒక 10 యూరోలు చేసుకొని పక్కనుండే అంగళ్ళలో తుర్రుమని బయటికైతే వస్తూ ఉంటే ఈ డాక్టర్ అమ్మ హలో అంటా ఉంది, పళ్ళ డాక్టర్ అమ్మ. అట్టా బ్రష్ మీద చేయి పెట్టి ఎంతసేపు చూసి ఇలా ఒక సబ్స్క్రైబ్ కొట్టండి.